అందరికీ నమస్కారం. daivabalamradhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదవ తేదీ బుధవారం గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజుడు గ్రహస్థానంలో అనుకూలంగా లేకపోవడం వలన వీరికి ఈరోజు ధన నష్టం, వ్యవహార వృత్తి వ్యాపారంలో అనుకూలత లేకపోవడం వలన తరచుగా కలహాలు ఏర్పడగలవు. శత్రుబుద్ధి అధికమవుతూ ఉంటుంది. బంధువుల వలన ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. గృహంలో అశాంతి ఇత్యాది చెడు ఫలితాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల కుజునికి చంద్రునికి అభిషేక పూజలు లేదా అర్చనలు జరిపించాలి. తదుపరి ఉప్పు, బెల్లం, అల్లం, వెల్లుల్లి, గంధం ఈ యొక్క వస్తువులు, దినుసులు ఒక బ్రాహ్మణులకు దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి మిశ్రమ ఫలితంగా ఉండటం వలన శుభాశుభ ఫలితాలు సమానంగా ఉంటాయి. మరియు వివాహ సిద్ధి, వ్యవా వ్యాపారంలో ఉద్యోగంలో అనుకూలత, గ్రహస్థితి గోచారం అనుసరించి ఈరోజు శుక్రుడు మరియు రవి యొక్క గ్రహం అనుకూలంగా ఉండటం వలన వాహనయోగం, గృహలాభం, మిత్రలాభం, వృత్తి ఉద్యోగ విషయంలో అనుకూలత కలిగి ఈరోజు గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు శుక్రగ్రహం గ్రహస్థానంలో అనుకూలంగా లేకపోవడం వలన బంధువర్గం వలన గొడవలు, మిశ్రమ మిత్ర నష్టం, వ్యవహార వ్యాపారం వలన అనుకూలత లేకపోవడం, ధన నష్టం కలిగి మానసికంగా విచారము చెంది ఆందోళన కలిగి ఉండగలరు. గ్రహస్థితి అనుకూలంగా ఉండటానికి ఈరోజు మీరు చేయవలసిన పని బుధునికి మరియు శుక్రునికి అభిషేక పూజాదులు జరిపించి లేదా అర్చనలు గావించి ఓం చంద్ర సౌమ్య భార్గవ ధనవృద్ధిం దేహి దేహి అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేసి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వ్యవహారంలో అనుకూలత, వ్యాపార లాభం, శుభ ప్రయాణాలు చేయడం, దైవ సంబంధమైన కార్యక్రమాలు చేయడం వలన ఈరోజు మీ కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి వారి ఫలితాలు. ఈరోజు వీరికి రవి యొక్క గ్రహచార బలం చేత అధికారుల వలన ఆదరణ, ఉద్యోగంలో అనుకూలత, వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి ధనలాభం కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు శని యొక్క గ్రహం అనుకూలంగా ఉండటం వలన వ్యవహారంలో అనుకూలత, వ్యాపారంలో లాభం, ధనవృద్ధి, శుభ ప్రయాణం చేయడం, నూతన వస్త్రలాభం ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు రవిగ్రహం యొక్క అనుకూలం చేత మీకు గృహలాభం, ధనవృద్ధి, వ్యవహారంలో వ్యాపారంలో అనుకూలత, తోటివారి చేత గౌరవింపబడడం, సుఖమైన భోజనం, బంధువుల కలయిక ఇత్యాది శుభ ఫలితాలు ఈరోజు ఎక్కువగా కలిగి ఉంటాయి. మరి కాబట్టి ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు గురుగ్రహం యొక్క అనుకూలత వలన ధనలాభం, వ్యవహార వృద్ధి, అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈ రోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గురువు మరియు శనేశ్వర గ్రహం యొక్క అనుకూలత వలన మంచి ధనలాభం, భూలాభం, గృహ వృద్ధి, వ్యాపార లాభం, సువర్ణ లాభం, కుటుంబంలో చిక్కులన్నీ కూడా తొలగిపోయి సుఖంగా ఉండగలరు. మీరు చేసేటువంటి పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు మకర రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శని మరియు గురు యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు ఈ రోజు మీకు కలిగి ఉంటాయి. వ్యవహారంలో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు కలగగలవు. ఎటువంటి ఆటంకాలు లేక అన్ని రంగముల యందు విజయం సాధించగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి ఒక పనిలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అధికారుల వలన ఆదరణ, వారి యొక్క వ్యవహారం వలన మంచి ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది. ఈ విధంగా మీకు సకాలంలో అనుకున్నటువంటి పనులు కలగగలవు. దైవ బలం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన నూతన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేయుట, సుఖం, సంతోషం, వ్యవహార అభివృద్ధి, ఆకస్మిక ధనప్రాప్తి కలిగి సకల దోషాలు కూడా తొలగిపోయి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.